నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని పదమూడవ నామం అవ్యయః గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. మనకు ఈ సమాచారమంతా హైదరాబాద్లోని శ్రీ గాయత్రి జ్యోతిష్య విద్యాపీఠం వారి నుండి అందింది. సాధారణంగా మనం ఒక పదానికి ఒకటే అర్థముంటుందనుకుంటాం. కాని కొన్ని పదాలు ఆహా అవి తాళంచెవుల్లాంటివి. పట్టుకున్న వాళ్లని బట్టి అది వేర్వేరు తలుపుల్ని తెరుస్తుంది. ఈరోజు మనం అవ్యయః అనే ఆ ఒక్క తాళంచెవిని పట్టుకుని ప్రాచీన భారతీయ తత్వవేత్తల మనస్సుల్లోకి తొంగిచూద్దాం. వాళ్ళు ఈ పదంతో ఎలాంటి రహస్య ద్వారాలు తెరిచాలో చూద్దాం.
నమస్కారం. ఇది ఖచ్చితంగా చాలా ఆసక్తికరమైన ప్రయాణమవుతుంది. ఒకే పదం వేర్వేరు ఆలోచన విధానాల్లో ఎంత భిన్నంగా వికసించిందో చూడటం అద్భుతంగా ఉంటుంది.
సరే, అయితే మొదలు పెడదాం. ముందుగా అవ్యయః అంటే అసలు అర్థమేంటి? దాని మూలం ఎక్కడుంది?
చాలా సరళంగా చెప్పాలంటే అవ్యయః అంటే వ్యయం లేనిది, అంటే నాశనం లేదా క్షయం లేనిది. శంకర భగవత్పాదులు దీనికొక అద్భుతమైన నిర్వచనమిచ్చారు. నవ్యతి న అస్య వినాశో వికారో వా విద్యతే ఇతి అవ్యవః. అంటే దానికి వినాశనం లేదు, ఎలాంటి మార్పు లేదా పరిణామం లేదు, అది శాశ్వతమైనది.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకు మొదటి ప్రశ్న వస్తుంది. మన చుట్టూ చూస్తే ప్రతిదీ మారుతూనే ఉంటుంది కదా. ఒక చెట్టు పెరుగుతుంది, ఎండిపోతుంది, మన శరీరం పుడుతుంది, వయసైపోతుంది, నశిస్తుంది. చివరికి పర్వతాలు కూడా కాలక్రమేణా కరిగిపోతాయి. మరి ఈ మార్పు అనే ప్రకృతి నియమం భగవంతుడికి ఎందుకు వర్తించదు? ఆయన దీనికి అతీతుడు ఎలా అయ్యాడు?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే అసలు తాత్వికత మొదలవుతుంది. ఈ మార్పు, నాశనం, క్షయం వీటన్నింటికీ కారణమేంటి?
కాలం.
కరెక్ట్, కాలం. కాలమనే ప్రవాహంలో ఉన్న ప్రతీదీ మారాల్సిందే. కాని విష్ణు విషయంలో ఆయనే ఆ కాలాన్ని నియంత్రించేవాడు. ఆయన చేతిలో ఉండే సుదర్శన చక్రం, అది కేవలం ఒక ఆయుధం కాదు.
ఆగండాగండి, నేను ఇన్నిసార్లు సుదర్శన చక్రం అని విన్నాను. దాన్ని ఎప్పుడూ ఒక శక్తివంతమైన ఆయుధంగానే ఊహించుకున్నాను. అది కాలానికి ప్రతీక అనే ఆలోచన ఇది పూర్తిగా కొత్త కోణాన్నిస్తోంది. అంటే విష్ణువు చేతిలో పట్టుకుంది ఆయుధాన్ని కాదు, ఏకంగా కాలాన్నేనా?
సరిగ్గా అదే. ఆయన కాలాన్ని ధరించినవాడు, కాలాన్ని శాసించేవాడు, కాని కాలానికి లోబడేవాడు కాదు. అందుకే శ్రీమద్భాగవతంలో విష్ణును అవ్యయాన్ని సంబోధించారు. కాలం ఎవ్వరినీ వదలదు, కాని ఆ కాలమే ఎవరిని తాకలేదో ఆయనే అవ్యయుడు.
ఇది చాలా శక్తివంతమైన భావన. అయితే ఈ అవ్యయ అనే పదం కేవలం విష్ణువుకు, వైష్ణవానికే పరిమితమా, లేక ఇతర భారతీయ తత్వశాస్త్రాలు కూడా ఈ భావనను స్వీకరించాయా?
అస్సలు కాదు. ఈ భావన చాలా విస్తృతమైనది. ఉదాహరణకు తాంత్రిక శాస్త్రంలోని శాక్తేయ సంప్రదాయాన్ని తీసుకుందాం. వాళ్ల దృష్టిలో అవ్యయ అంటే వ్యక్తమవ్వని పరమోన్నత చైతన్యం. అంటే మన ఇంద్రియాలకు అందని, రూపంలేని ఒక మూలశక్తి అనమాట.
వ్యక్తమవ్వని చైతన్యం అంటే మనకు కనిపించే ఈ సృష్టికి వెనుక ఉన్న కనిపించని శక్తి అని అర్థం చేసుకోవచ్చా?
అవును, తాంత్రికంలో వాళ్ళు పరమాత్మను ఒక వజ్రంలా చూస్తారు. దానికి ఎన్నో కోణాలుంటాయి. వాళ్ళు అలాంటి ఎనిమిది ప్రాథమిక లక్షణాల గురించి చెబుతారు. అందులో అవ్యయ్ అనేది ఒక ముఖ్యమైన కోణం. అంటే ఆ మూలశక్తి యొక్క ప్రాథమిక స్వభావాలలో ఒకటి శాశ్వతంగా ఉండటం. వారి ప్రకారం భైరవుని యొక్క ఆ అవ్యక్త రూపమే కాలానికి మూలం, నియంత. ఈ విశ్వమంతా ఆయన సంకల్పంతో పుట్టి మళ్ళీ ఆయనలోనే లీనమవుతోంది. ఇదంతా ఆయన లీల.
ఇక్కడ నాకు ఒక ఆలోచన వస్తోంది. వైష్ణవంలో విష్ణువు కాలాన్ని నియంత్రిస్తున్నాడు. తాంత్రికంలో భైరవుడు కాలానికి మూలంగా ఉన్నాడు. రెండు వేర్వేరు మార్గాలైనా కాలానికి అతీతంగా ఉండే ఒక శాశ్వత శక్తి అనే ఆలోచన మాత్రం ఉమ్మడిగా ఉంది. మరి యోగదర్శనం సంగతేంటి? వాళ్ళు కూడా ఇలాంటి భావన గురించి మాట్లాడతారా?
ఖచ్చితంగా. యోగశాస్త్రం ఇంకాస్త విశ్లేషణాత్మకంగా ఉంటుంది. వాళ్ల ప్రకారం ఈ ప్రపంచంలో మనం చూసే ప్రతీదీ కార్యం, అంటే ఒక ఫలితం. ప్రతి కార్యానికి ఒక కారణముంటుంది.
ఉదాహరణకు కుండ ఒక కార్యం, దానికి కారణం మట్టి.
మట్టికి మరో కారణముంటుంది. ఇలా వెనక్కి వెడుతూ పోతే అన్నింటికీ మూలకారణమైన ఒక తత్వముంటుంది. దానికి మరో కారణముండదు. ఆ తుది మూలకారణమే అవ్యయ్. దాని నుండి అన్నీ పుడతాయి, కాని అది దేని నుండి పుట్టలేదు. అందుకే దానికి క్షయం లేదు.
ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు శైవం గురించి ఆలోచిస్తే వాళ్ళు అవ్యయను ఒక శాశ్వత నివాసంగా, కైలాసంగా చెప్పారు. యోగదర్శనంలో దాన్ని ఒక మూల కారణంగా, ఒక సూత్రంగా చెప్పారు. ఒకటి ఒక ప్రదేశంలా అనిపిస్తోంది, మరొకటి ఒక భావనలా అనిపిస్తోంది. ఈ రెండూ ఒకటేనా, లేక వాళ్ళు ఒకే పదాన్ని వేర్వేరు విషయాల కోసం వాడుతున్నారా?
ఇది చాలా లోతైన ప్రశ్న. పైపైన చూస్తే అవి వేర్వేరుగా కనిపిస్తాయి. కాని శైవంలో కైలాసమనేది కేవలం హిమాలయాల్లోని ఒక కొండ కాదుగదా. అది ఒక చైతన్య స్థితి, పరమశాంతితో ఆనందంతో నిండిన ఒక ఉన్నతమైన లోకం. అది భౌతిక నియమాలకు అతీతమైనది. యోగశాస్త్రం చెప్పే మూలకారణం కూడా భౌతిక ప్రపంచానికి అతీతమైనదే. కాబట్టి ఒకటి దాన్ని ఒక స్థితిగా వర్ణిస్తే మరొకటి దాన్ని ఒక సూత్రంగా వివరిస్తోంది. రెండూ చెప్పేది ఆ అంతిమ శాశ్వత సత్యం గురించే.
అంటే ఆ శాశ్వత సత్యాన్ని చేరుకోవడమేనా అసలు లక్ష్యం?
అవును, ఇక్కడే మార్కండేయుని కథ మనకు గుర్తొస్తుంది. మార్కండేయునికి అల్పాయుష్షు అని విధి నిర్ణయించింది. మృత్యువు యముని రూపంలో అతడికోసం వచ్చినప్పుడు అతడు భయపడకుండా శివలింగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. శివలింగం ఆ శాశ్వతమైన, మార్పులేని అవ్యయతత్వానికి ప్రతీక. ఆ క్షయంలేని సత్యాన్ని పట్టుకోవడం ద్వారా అతడు కాలప్రవాహాన్ని అంటే మృత్యువును దాటగలిగాడు. అతను కాలాన్ని ఆపలేదు, కాని కాలానికి అతీతమైన దానితో ఐక్యమయ్యాడు. ఇది అవ్యయతత్వం యొక్క శక్తికి ఒక అద్భుతమైన రూపకం.
అద్భుతం! ఈ కథతో భావన చాలా స్పష్టమైంది. ఇప్పటివరకు మనం చూసిన దర్శనాలన్నీ, అంటే వైష్ణవం, శాక్తేయం, యోగం, శైవం, ఇవన్నీ ఒక పరమాత్మ లేదా దైవం అనే పునాది మీద ఆధారపడి ఉన్నాయి. కాని ఆత్మ లేదా దేవుడు అనే భావనను అంతగా అంగీకరించని తాత్విక మార్గాల సంగతేంటి? ఉదాహరణకు అష్టావక్ర గీత లేదా బౌద్ధమతం. వాళ్ళు ఈ అవ్యయ పదాన్ని తీసుకుంటే దాని గతేంటి? అది నిలబడుతుందా లేక అర్థం కోల్పోతుందా?
అక్కడే ఈ ప్రయాణం మరింత ఆసక్తికరంగా మారుతుంది. అష్టావక్ర గీత ప్రకారం అవ్యయ అనేది బయట ఎక్కడో ఉన్న దేవుడు కాదు, అది మన నిజ స్వరూపం. మనమందరం ఆ అనంతమైన, శాశ్వతమైన చైతన్య స్వరూపులమే. కాని నేను ఈ శరీరాన్ని అనే మాయలో పడి మనల్ని మనం పరిమితమైన జీవులుగా భావిస్తున్నాం.
అంటే అహం బ్రహ్మాస్మి లాంటి భావన.
సరిగ్గా అదే. ఆత్మజ్ఞానం కలిగినప్పుడు జీవాత్మ ఈ మాయా అనే బంధనాల నుండి విముక్తి పొంది తన నిజస్వరూపమైన ఆ అనంత చైతన్య స్థితిని తెలుసుకుంటుంది. ఆ అనంతమైన, శాశ్వతమైన, క్షయం లేని చైతన్యాన్నే అష్టావక్ర గీత అవ్యయ అంటుంది. ఇక్కడ అవ్యయమనేది మనం ఆరాధించేది కాదు, మనం తెలుసుకోవాల్సింది.
ఇక అసలైన చిక్కుముడికొద్దాం. బౌద్ధమతం. అక్కడ అనాత్మవాదం ప్రకారం శాశ్వతమైన ఆత్మ అనేదే లేదు. మరి వాళ్ళ తాత్వికతలో అవ్యయ అంటే శాశ్వతమైనది అనే పదానికి చోటెక్కడిది? ఇది వినదానికి కొంచెం వైరుధ్యంగా ఉంది కదా?
అనిపిస్తుంది. కాని వాళ్ళు ఈ పజిల్ని అద్భుతంగా పరిష్కరించారు. మహాయాన బౌద్ధమతం ప్రకారం అవ్యయ అనేది ఒక వస్తువు లేదా ఆత్మ కాదు, అది ఒక స్థితి. అదే బోధిసత్వుని స్థితి. వారు ఈ స్థితిని అదృశ్య అంటే కంటికి కనిపించనిది, మరియు అజ్ఞేయ అంటే మన పరిమితమైన బుద్ధితో గ్రహించలేనిది అని కూడా వర్ణిస్తారు.
అదృశ్య, అజ్ఞేయ అంటే కనపడదు, తెలియదు. కాని ఒకవైపు మార్పులేని స్థితి అంటున్నారు, మరోవైపు మనం చుట్టూ ఉన్న ప్రపంచమంతా క్షణక్షణం మారుతూనే ఉందని వాళ్లే చెబుతారు. ఈ రెండింటిని ఎలా సమన్వయం చేశారు?
మ్మ్, ఒక మంచి ఉదాహరణతో దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఒక నదిని దాటడానికి పడవను ఉపయోగిస్తాం. మనం నదిలో ఉన్నంతసేపు తెడ్డు వేసిన ప్రతిసారి, అంటే కర్మ చేసిన ప్రతిసారి, పడవ గమనం మారుతూ ఉంటుంది. అలల తాకిడికి అటూ ఇటూ ఊగుతూ ఉంటుంది. కాని ఒకసారి ఆవలి ఒడ్డుకు చేరుకున్నాక, అంటే బోధిసత్వ స్థితికి చేరాక, పడవ ఇక నది ప్రవాహానికి లోబడి ఉండదు. అది తన గమ్యాన్ని చేరుకుంది. ఆ ఒడ్డుకు చేరిన తర్వాత ప్రవాహం యొక్క ఒత్తిడి నుండి విముక్తి పొందిన ఆ స్థిరమైన స్థితి ఏదైతే ఉందో అదే అవ్యయ.
వావ్! ఎంత చక్కటి పోలిక! అంటే కర్మ, పునర్జన్మ అనే చక్రం నుండి బయటపడిన స్థితినే వాళ్ళు అవ్యయ అంటున్నారన్నమాట.
సరిగ్గా అంతే. ఆ స్థితికి చేరాక ఆ వ్యక్తికి పుట్టుక, మరణం, మార్పు, క్షయం అనేవి వర్తించవు. ఎందుకంటే అతను ఆ చక్రం నుండే బయటపడ్డాడు. కాబట్టి బౌద్ధమతంలో అవ్యయ అంటే శాశ్వతమైన ఆత్మ కాదు, కర్మబంధాలకు అతీతమైన శాశ్వతమైన విముక్తి.
అద్భుతం! అంటే మనం ఈ చర్చను మొత్తం కలిపి చూస్తే అసలు విషయమేమిటి? ఈ అన్ని దర్శనాల ప్రయాణంలో మనకు కనిపించే ఉమ్మడి గమ్యమేమిటి?
మనం పైపైన చూస్తే అందరూ వేరువేరు విషయాల గురించి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఒకరు దేవుడంటారు, ఇంకొకరు నివాసమంటారు, మరొకరు చైతన్యమంటారు, ఇంకొకరు ఒక ఉన్నత స్థితి అంటారు. కాని వాటన్నింటినీ కలిపి ఉంచే ఒక బలమైన సూత్రముంది. అవ్యయ అనేది అన్ని దర్శనాలలోనూ జనన మరణాలకు, భౌతిక నియమాలకు అతీతమైన ఒక ఉన్నత సత్యం. అది పరమోన్నతమైనది, ప్రశాంతమైనది, శుభప్రదమైనది మరియు అన్నింటికన్నా ముఖ్యంగా అది క్షయం లేని మూలసత్యం.
అంటే అసలు ఇన్సైట్ ఏంటంటే, అవ్యయ అనే పదానికి ఒకే అర్థం లేదు. అది ఒక అద్దం లాంటిది. ఒక భక్తుడైన వైష్ణవుడు ఆ అద్దంలో చూస్తే అతనికి తన ఇష్టదైవమైన విష్ణువు కనిపిస్తాడు. ఒక యోగి చూస్తే అతనికి సృష్టికి మూల కారణమైన సూత్రం కనిపిస్తుంది. ఒక తాంత్రికుడు చూస్తే అతనికి రూపం లేని చైతన్యం కనిపిస్తుంది. ఒక బౌద్ధుడు చూస్తే దుఃఖం నుండి విముక్తి పొందిన ఒక ఉన్నత స్థితి కనిపిస్తుంది. ఆ పదం ప్రతి సంప్రదాయం యొక్క అత్యున్నత ఆశయానికి ప్రతిబింబంగా మారింది.
ఇంతకంటే అద్భుతంగా చెప్పలేం. అదే అసలైన సారాంశం. విష్ణు సహస్రనామం చెప్పేదేమిటంటే ఈ పరమోన్నత స్థితే విష్ణువు. ఆయనే ఆ శాశ్వతమైన, ఎల్లప్పుడూ ఉండే, క్షయం లేని సత్యం.
ఈరోజు మనం అవ్యయ అనే ఒకే ఒక్క పదం వెంట ప్రయాణిస్తూ అది వైష్ణవం నుండి బౌద్ధం వరకు ఎంత విభిన్నమైన, లోతైన అర్థాలను సంతరించుకుందో చూశాం. నాశనం లేనిది అనే ఒక సాధారణ అర్థంతో మొదలై అది కాలానికి అధిపతిగా, సృష్టికి మూలంగా, శాశ్వత నివాసంగా, మన నిజ స్వరూపంగా మరియు కర్మకు అతీతమైన విముక్తి స్థితిగా రూపాంతరం చెందింది.
ఈ చర్చ మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది. ఈ మూలసత్యం అదృశ్య మరియు అజ్ఞేయాని మన మూల గ్రంథాలే చెబుతున్నాయి.
అంటే అది మన పరిమిత ఇంద్రియాలకు, బుద్ధికి అందనిది. అలాంటప్పుడు మన చుట్టూ ప్రతిక్షణం అశాశ్వతంగా మారుతున్న ఈ ప్రపంచంలో ఉంటూ ఆ శాశ్వతమైన, మార్పులేని తత్వం యొక్క ఉనికిని మనం ఎలా అనుభూతి చెందగలం? కంటికి కనిపించే అలల మధ్యలో కంటికి కనిపించని సముద్రపు లోతుని తెలుసుకోవడం ఎలా? ఇది శ్రోతలు ఆలోచించాల్సిన ప్రశ్న.